అందరికీ నమస్తే. శాకాహారి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మరి శాకాహారం యొక్క ఉపయోగాలు మొదలైన విషయాలని తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ఝాన్సీ రాణి గారు. మేడం నమస్తే.
నమస్తే మేడం.
మేడం, ముందుగా మీ ధ్యాన పరిచయం.
నేను మార్చ్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వచ్చానండి. ఇప్పటికి ఫిఫ్టీన్ మంత్స్ అవుతుంది నేను ధ్యానంలోకి వచ్చి. ధ్యానానికి రాకముందు నాకు చాలా హెల్త్ ఇష్యూస్ ఉండేవి. మా ఫ్రెండు తను ఝాన్సీ అనే ఆవిడ, తను వస్తూ ఉండేదన్నమాట. తను టూ త్రీ టైమ్స్ రండి కూర్చోండి ధ్యానం చేస్తే బాగుంటుంది అని చెప్పినా నేను పట్టించుకోలేదన్నమాట. అంటే నా హెల్త్ ఇష్యూస్ ఎట్లా ఉన్నాయంటే నేను కూర్చోలేని పొజిషన్ అనమాట. నేను మెడ ఎక్కువసేపు నిలపలేను, నాకు తల తిరుగుతుంది. సర్లే ఒకరోజు అనుకోకుండా మా ఇంట్లో మా హస్బెండ్ మా బాబు లేరు, సర్లే ఒకరోజు వెళ్ళి చూద్దాము ఎలా ఉంటుంది అనేసి వెళ్ళాను. తనతో పాటు వెళ్ళాను. వెళ్ళగానే వెంకటేశ్వరరావు సార్ గారు మెడిటేషన్ అంటే అసలు ఎలా ఉంటుంది, ఏ ఎలా చేస్తారో కూడా నాకు తెలియదు, ఒక్క అసలు కొంచెం కూడా తెలియదు, అస్సలు తెలియదు.
అవగాహన లేదు,
సార్ అన్నారు, ఇట్లా కాళ్ళు క్రాస్ చేసుకున్నామా, చేతులు ఇలా ముడ్ వేళ్ళల్లో వేలేసుకొని కూర్చొని మీరు శ్వాస మీద ధ్యాస పెట్టండి, ఇంతే, ఇంక మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు అనేసి అన్నారు. డే వన్ ఫస్ట్ డే వెళ్ళి కూర్చున్నాను అంటే నాకు ఎలా కుదిరిందంటే ధ్యానం చాలా బాగా కుదిరింది. ధ్యానం అయిపోయి సార్ క్లాస్ అయిపోయి అందరినీ లేపుతారు తట్టి మామూలుగా ఇంకా వే విడదీయండి ఓకే అని చెప్పినప్పుడు కూడా నేను తీయలేకపోయాను అనమాట.
ఓకే చెప్తారు,
మా ఫ్రెండ్ ఉండి పక్క నుండి ఆవిడ తట్టి లేపింది మాట. నేను అంతగా లీనం అయిపోయాను. కాకపోతే కూర్చున్న రోజు కూడా కంపల్సరీ నేను కాలర్ నెక్ కంపల్సరీ పెట్టుకునే కూర్చున్నాను అనమాట. అలా నేను క్లాస్ స్టార్ట్ చేశాను. అలా కంటిన్యూస్గా ఒక టెన్ డేస్ టెన్ డేస్ వరకు పెట్టుకు డైలీ చేసుకుంటున్నాను.
డైలీ చేశారు.
సార్ చెప్పినట్టు పొద్దున మధ్యాహ్నం సాయంత్రం గంట గంట కూర్చోగలుగుతున్నాను, త్రీ అవర్స్ చేస్తున్నాను. నా హెల్త్లో కూడా చాలా మార్పు వచ్చిందన్నమాట. నేను ఒక టెన్త్ డే తర్వాత సరే ఇంత చేస్తున్నాను ఇంకెందుకు ఇది తీసేసి కూర్చుందాం, ఏదైతే అది అవుతుంది.
ఏది కాలర్ ఏదైతే మీ
కా నా నెక్ కాలర్ లేనిది నేను మెడ నిలపలేను.
ఓకే
ఏంటంటే నా నెక్ది మొత్తం అంతా బల్జ్ అయిపోయి నర్వ్స్ నొక్కుకుపోయి నా రైట్ హ్యాండ్ మెడ ఈ రైట్ సైడ్ I కూడా దానంతా అదే క్లోజ్ అయిపోతుంది అన్నమాట. ఈ ఇష్యూ వల్ల నాకు ఇన్ని ప్రాబ్లమ్స్, ప్లస్ కొంచెం నాకు ఎనిమిక్గా కూడా ఉన్నాను, అంత ఇదిగా ఉండేది కదా. సర్లే ఏదైతే అది అయ్యిద్దని నేను టెన్త్ డే కాలర్ నెక్ తీసేసాను. తీసేసి కూర్చున్నాను అంటే నాకు ఏం అనిపించలేదు అనమాట. అరే నేను ఇన్ని సంవత్సరాలు, నాకు ఇరవై సంవత్సరాల నుంచి ఈ బాధ అండి, ట్వంటీ ఇయర్స్ నుంచి బాధని పది రోజులు అంతే.
ట్వంటీ ఇయర్స్ నుండి ఉన్న బాధని పది రోజుల ధ్యాన సాధనతో
నాకు ఫస్ట్ డేనే తెలిసిపోయింది. కాకపోతే నాకు నాకు కాన్ఫిడెన్స్ లేదన్నమాట. నేను అది తీసేస్తే నేను మెడ నిలపగలుగుతానో లేదో. ఎక్కడ ట్రావెలింగ్కి వెళ్ళినా అదేదో మామూలుగా జనాలు ఫంక్షన్లకు వేసుకెళ్తే నా బంగారం నగలు అవి పెట్టుకెళ్ళినట్టు నేను ఎక్కడ ట్రావెలింగ్కి వెళ్ళినా ఫస్ట్ అది ఉండాలి నాకు. నేను నిలపలేకపోయేదన్నమాట. అలాంటిది టెన్త్ డే తీసేసి కూర్చున్నాను అంటే అసలు ఎంత రిలీఫ్ అంటే నా మెడలో నుంచి ఏదో ఇంత పెద్ద గొలుసు తీసి ప పక్కన పడేసినట్టు అనిపించింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ నెక్ కాలర్ అనేది పెట్టుకోలేదు, పక్కన పడేసాను. దాంతో అవసరమే లేదు. ఎంత దూరమైనా ట్రావెల్ చేస్తున్నాను, అసలు హెల్త్ కూడా చాలా బాగుంటుంది, అసలు ఏవి ప్రాబ్లం ఏం లేదు. ఈ మధ్యన ఒక త్రీ మంత్స్ బ్యాక్ నాకు చికెన్ గున్యా ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా ఒక టూ మంత్స్ వరకు అసలు మొత్తం జాయింట్స్ అంతా ఫుల్ పెయిన్, కాలంతా స్వెల్లింగు, అసలు బాడీ బాడీ అంతా అసలు ఇదైపోయింది అనమాట. అయితే ఆ టైంకి డాక్టర్స్ కూడా మీరు నాన్ వెజ్ తినాలమ్మా అది ఇది అని చెప్పినా కానీ నేను తినలేదు. ఆ ట్యాబ్ వాళ్ళు ఇచ్చిన టాబ్లెట్స్ కూడా ఎక్కువ వేసుకోలేదు. సరే నేను ఎంతసేపు కూర్చోగలుగుతాను అంతేసేపు కూర్చొని ధ్యానం చేసుకుందాం. నాకు ఫస్ట్ ఏదన్నా నాకు తలనొప్పి వస్తుంది ఏదన్నా అనుకుంటే ఫస్ట్ నేను ధ్యానంలో కూర్చుంటాను, అదే నాకు మెడిసిన్. ఎందుకంటే నేను ట్వంటీ ఇయర్స్ నుంచి నేను మింగిన మందులు నా దేహాన్ని అంత ఇది చేసి పడేసినాయి అన్నమాట. లెగాలన్నా లెగలేకపోయేదాన్ని, ఆ టాబ్లెట్స్ అంత హెవీ డోస్ ఉండేవి నాకు. అలా ఒక టూ మంత్స్ తర్వాత నేను ఇలా ధ్యానం చేస్తూ చేస్తూ ఆ జాయింట్ పెయిన్స్ కూడా అవి ఎలా పోయినా పోయినాయి అంతే. సో మామూలుగా డాక్టర్ అయితే నువ్వు సిక్స్ మంత్స్ వరకు నడవలేవమ్మా, నీకు కంపల్సరీ అది ఉంటుంది అనేసి అన్నారన్నమాట. అలాంటిది నేను మెడిటేషన్ చేయడం వల్ల అసలు ఎంత తొందరగా నాకు మరి నా బాడీయో మరి నా ఇదో తెలియదు కానీ నేను కూర్చున్నాను అంటే అది కంపల్సరీ క్యూర్ అవుతుంది అంతే.
సో ఎలాంటి సమస్యనైనా ధ్యానం ద్వారా తగ్గించుకున్నారు మీరు.
సమస్య అయినా ఇదైపోతుంది అది.
సో మీరు అన్నారు కదా చికెన్ గున్యా వచ్చినప్పుడు డాక్టర్స్ నాన్ వెజ్ తినమంటే కూడా మీరు తినలే, అంటే అసలు ఈ శాకాహారం అనేది మీకు ఎప్పుడు పరిచయం అయింది?
అదే తినలేదు. శాకాహారం అనేది నేను మామూలుగానే ముందు నుంచి వెజిటేరియనే, ఇక పెళ్ళైన తర్వాత అలవాటు చేసుకోవాల్సి వచ్చింది, అంత తినేదాన్ని కాదు. కాకపోతే ఎప్పుడైతే నేను మెడిటేషన్కి వచ్చానో సార్ అన్నారన్నమాట, బీ వెజిటేరియన్,
పత్రీజీ చెప్తారు.
బీ వెజిటేరియన్ ఫస్ట్. అసలు అసలు వెజిటేరియన్గా ఉంటే ఎట్లా ఉంటుంది అనేసి అనుకున్నాను. వెజిటేరియన్ అంటే ముందు నుంచే ఇష్టం. కాకపోతే డాక్టర్ గారు ఇంకొకటి ఏమని చెప్పారంటే, నేను మెడిసిన్ అది వాడినప్పుడు ఈ ఆయుర్వేదిక్ డాక్టరు, మీరు ఆల్రెడీ మీకు ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీరు నాన్ వెజ్ తీసుకోవడం వల్ల మీకు లోపల గ్యాస్ ఎక్కువ ఫామ్ అవుతుంది, దానివల్ల మీకు ఇంకెక్కువ అవుతుంది, మీకున్న సమస్య ఎక్కువైపోతుంది, రెట్టింపు అవుతుంది. మీరు ప్యూర్ వెజిటేరియన్ అవి చూడండి, దానివల్ల మీకు ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయో మీరు చూడండి అని అప్పుడు అన్నారు. కానీ నేను పెద్ద పట్టించుకోలేదు. నేను ఎప్పుడైతే మెడిటేషన్కి వచ్చానో అప్పటి నుంచి డే వన్ నుంచి ఇప్పుడు వరకు నేను నాన్ వెజ్ అనేది ముట్టలేదు.
సో ధ్యానంలోకి వచ్చిన తర్వాత శాకాహార ప్రాముఖ్యత కూడా అర్థమైంది.
ఆరు అర్థమైంది. నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తినలేదు, ముట్టలేదు.
మా ఇంట్లో మా పిల్లలు తెచ్చుకుంటే తెచ్చుకొని వాళ్ళు తినేవాళ్ళు, కానీ నేనైతే వండేదాన్ని కాదు. అలా అలా ఇప్పుడు మా నేను అక్కడ ఇంట్లో మెడిటేషన్ చేయడం వల్ల మరి ఏమో తెలియదు కానీ మెల్లిమెల్లిగా మా పిల్లలు కూడా అయిష్టత చూపిస్తున్నారు అనమాట. వాళ్ళంతా వాళ్ళ నోటితోనే వద్దు మమ్మీ అంటున్నారు. మెయిన్ వాళ్ళు వద్దు అన్నప్పుడు నాకు ఎంత సంతోషం అంటే అంత సంతోషం అనిపిస్తుంది. మా హస్బెండ్ మటుకి ఇంకా ఆయన ఇష్టానికి ఎవరిది వాళ్ళకి అన్న, ఎందుకంటే కూర్చున్నప్పుడు ఎవరిది వాళ్ళకి తెలియాలి. ఫస్ట్ మనం ఏం ఫీల్ అవుతున్నాం, మనం ఫస్ట్ మనం ఎంత చేసినా ఫస్ట్ ఇంత చేసినా మన దేహం కోసమే కదా చేసేది.
అవును.
మన దేహమే ఇదిగా ఉన్నప్పుడు ప్రపంచంలో ఎన్ని కోట్లున్నా ఎంత ఇదున్నా మనకి అది దేనికి పనికిరాదు. ఫస్ట్ మన హెల్త్ బాగుంటేనే ఏదైనా. నేనైతే మెయిన్ మెడిటేషన్కి వచ్చిన తర్వాత బిఏ వెజిటేరియన్ అన్న తర్వాత వెజిటేరియన్ వల్ల ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మెయిన్ థింగ్ ఏంటంటే మనకి కోపము అనేది, చిరాకు ఇలాంటివన్నీ చాలా తగ్గుతాయి. మనం ఎక్కువ ఫ్రెండ్లీగా వీలైనంత వరకు ఒక ఏదైనా ఒక టాపిక్ వచ్చిందంటే ఫ్రెండ్లీగా మాట్లాడి వాళ్ళతో వీలైనంత వరకు, ఇప్పుడు ఉంటారు పక్కన వాళ్ళ గురించో వీళ్ళ గురించో చెప్తూ ఉంటారు. మనకి ఏంటంటే శాకాహారం తీసుకోవడం వల్ల పోనీ వదిలేయి, అది అనవసరం, మనం అది మన టాపిక్ కాదు, అది మన విషయం కాదు. వీలైతే వాళ్ళని కలపాలి, వాళ్ళతో మంచిగా మాట్లాడాలి, వాళ్ళతో చక్ సఖ్యతగా ఉండాలి. చెప్పగలిగితే అంత చెప్పాలి, లేదు అనుకుంటే ఊరుకోవాలి. అంతేగాని ఉప్పు అది ఏంటంటే తెలియకోకుండా మనం మన మైండ్ని మనం డైల్యూట్ చేసుకుని పొల్యూట్ చేసుకున్నట్టే అది. ఒకళ్ళ గురించి నెగిటివ్గా మాట్లాడామంటే అది ఆటోమేటిక్గా అది మన సైడ్ కూడా చూపిస్తుంది. అది
యా, బాగుంది. అంటే మీరు శాకాహారి అవ్వడం వల్ల అంతకుముందున్న మీకు కోపము, చిరాకు తగ్గడమే కాకుండా థర్డ్ పర్సన్ గురించి కూడా మాట్లాడకూడదు.
కోపము, చిరాకు మెయిన్ మాట్లాడడానికి ఇష్టపడట్లేదు, అది మనకు అనవసరము. వీలైతే మనకు ఒక ఒకరికి హెల్ప్ చేయాలి, ఒకరికి మంచి చెప్పాలి, అంతేగాని మనకు వాళ్ళకి నెగిటివ్ చెప్పామంటే అది ఆటోమేటిక్గా అది నీ సైడ్కి కూడా ఉంటుంది. అది ఒక మన ఏమంటారంటే ఒక తరాజు టైప్లో నువ్వు అక్కడ ఎంత వేస్తున్నావో నీ సైడ్కి అంతే వస్తుంది. నేను నాకు అలా కొన్ని కొన్ని విషయాలు అలా ఇన్నర్ ఫీలింగ్స్ మాట. నేను ధ్యానంలో కూర్చున్నప్పుడు కొన్ని కొన్ని అట్లా అనిపిస్తుంది అన్నమాట. నువ్వు ముందు ముందు నువ్వు చూసుకో, నువ్వు ఎంత ఉన్నావు, నువ్వు ఒకరిని అనే అంత లేం కదా, నీకు మంచిది ఏదైనా తెలిస్తే చెప్పు, అంతేగాని ఒకరిని ఇది చేసి అది ఏంటంటే నాన్ వెజిటేరియన్ తిన్నప్పుడు కూడా అసలు కొంచెం బాగా ఇదిగా ఉండి కోపం ఎక్కువ వచ్చి నోటికి ఎంత వస్తే అంత అనేసేదాన్ని. కానీ ఇప్పుడు అలా లేదు, ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఏదైనా సమస్య ఉన్నా కానీ భయపడను, చక్కగా ఇదవుతున్నాను. ఒకప్పుడు మాట్లాడాలన్నా చేయాలన్నా ధైర్యం వచ్చేది కాదు. మా వారిని చూస్తే నాకు చచ్చే భయం, కాళ్ళు చేతులు వణికిపోయేవి. ఇప్పుడు లేదు, నార్మల్గా ఉంటున్నాను. అడిగారు ఏంటంటే ఇంత ధైర్యం అంటే అది ఏమో తెలియదు, నా ఇన్నర్ ఫీలింగ్ అది, నా గట్స్ అట్లా చెప్తున్నాయి.
ఏంటి ఇంత ధైర్యంగా తయారయ్యావు అన్నారు.
అలా నాన్ వెజిటేరియన్ వెజిటేరియన్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి మేడం. అది ఆర్గానిక్గా ఏంటంటే వాటర్, ఎయిర్, సాయిల్, ఈ న్యూట్రియంట్స్ అంతా ఎట్లా మనం ప్రకృతి నుంచే వస్తుంది.
ఎస్,
ప్లాంట్స్ కానీ అవి తీసుకుంటున్నాయి, వాటి నుంచి వచ్చే వెజిటేబుల్స్, లీఫీ వెజిటేబుల్స్ మనం అవే తింటున్నాం. అప్పుడు ప్రకృతి పరంగానే మన మైండ్ సెట్ కూడా అలానే తయారైపోతుంది ఆటోమేటిక్గా. అదే నాన్ వెజిటేరియన్ అనుకోండి, అది కోసి చేసి ఆ క్రూరత్వము, ఆ అది పడ్డ బాధ అది అది తెలుస్తుంది అన్నమాట.
అది పడ్డ బాధ.
నేను అది మెడిటేషన్లోకి వచ్చిన తర్వాత ఆ ఫీల్ అయ్యాను మేడం. అంతకుముందు నాకు ఏమంత అనిపించేది కాదు, కానీ
సో మెడిటేషన్లోకి వచ్చినాక ఒక జీవి పడే బాధ మీకు అర్థమైంది.
బాధపడేది నాకు అర్థమవుతుంది అన్నమాట. ఇప్పుడు చిన్న కట్టు వేసినా మనకి వేస్తే ఎట్లా తట్టుకోలేము, అవి కూడా అలా గిలగిల కొట్టుకొని అంత ఇదైపోయి జీవి విడిచేసిన తర్వాత దాన్ని తెచ్చుకొని మనం వండుకొని తింటామంటే ఎంతైనా కానీ తినలేరు. అది అది ఒకసారి ధ్యానంలో కూర్చుంటే ఆటోమేటిక్గా మన చెప్తూ ఉంటాయి అన్నమాట, ఇన్నర్ నుంచి వాయిసెస్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఆ కాస్మిక్ ఎనర్జీస్ లోపలికి వెళ్తుంటే మన బాడీ నిదానంగా హీ నాకైతే కూర్చున్నప్పుడల్లా బ్లాకేజెస్ ఉన్నట్టు ఆ బ్లాక్స్ అన్నీ క్లియర్ అవుతూ వెళ్తున్నట్టు, ఇన్నర్ నుంచి వాయిసెస్ రావడము, రకరకాల ఫీలింగ్స్ మాట.
ఈ ఎనర్జీ ద్వారా.
నాకు ధ్యానంలో కూర్చుంటే నా అంతటా నా బాడీ పెద్దగా అవ్వడము, చిన్నగా అవ్వడం. ఒకసారి అయితే ఇన్నర్ వాయిస్ అయితే ఒకటే చెప్పింది, ఒక మనిషి ఒక చెట్టు సేమ్ ఒకటే, చెట్టువి కొమ్మలు కొట్టేస్తే ఆటోమేటిక్గా అవి వచ్చేస్తాయి, దాన్ని బెరడు తీసేస్తే ఎట్లా బెరడు వస్తుందో మీరు అలానే ధ్యానంలో కూర్చుంటే మీ ఆటోమేటిక్గా మీ లోపల ఉన్న రోగాలు కానీ ఏ సమస్య అయినా తగ్గిపోతుంది. ఏది పోదు తగ్గదు అంటానికి లేదు. నేను ధ్యానంలోకి రావడం వల్ల నా హెల్త్ ఇష్యూస్ కానీ, నాకు షుగర్ లెవెల్స్ ఇంచుమించు బార్డర్లోకి వచ్చింది, షుగర్ నార్మల్కి వచ్చేసింది, ఎనమిక్గా ఉండేది అని అది కొంచెం కొంచెం ఇంప్రూవ్ అవుతుంది. ఎగ్దమ్ సేర్ అవ్వాలంటే అవ్వదు ఏదైనా కానీ.
ఎస్,
ఇన్ని సంవత్సరాల్లో నా హెల్త్ ఎప్పుడు చూ ఎప్పుడు డాక్టర్ తీసుకెళ్ళినా ఎప్పుడు ఏంటమ్మా ఏంటమ్మా అలాంటిది ఫస్ట్ టైం డాక్టర్ గారు నా రిపోర్ట్స్ చూసి సూపర్ అమ్మా అన్నారు, ఇలానే కంటిన్యూ చేయన్నారు. ఫస్ట్ మనం మెడిటేషన్ చేస్తాం వల్ల, మనం కామ్గా ప్రశాంతంగా ఉండటం వల్ల ప్రతి ఒక్క సమస్య ఎంత కొండంత అయినదే కానీ అది చిన్నగానే కనిపిస్తుంది. అది మనం ఎంత అయినా కానీ దాన్ని క్లియర్ చేసేసుకోగలుగుతాం. ఫస్ట్ దాన్ని చూడంగానే టెన్షన్ పడిపోయేదాన్ని అంతకుముందు, ఇప్పుడు టెన్షన్ పడట్లేదు. అయ్యిద్ది, ఇప్పుడు కాకపోతే రేపు అయ్యిద్ది, రేపు కాకపోతే ఎల్లుండి అయ్యిద్ది. అది ఒకటి బాగా ధైర్యం వచ్చేసింది.
వచ్చింది.
ఎట్లా అది
యా, వండర్ఫుల్ మ్యామ్, చాలా బాగుంది. సో ఇప్పుడు మీరు అన్నారు శాకాహారం తీసుకోవడం వల్ల కూడా మనకు చక్కటి ఎనర్జీ వస్తుంది అని చెప్పారు.
అవును,
సో ఇప్పుడు మీ కుటుంబం కూడా మీ పిల్లలైతే శాకాహారులు వచ్చేసారు.
మా పిల్లలు అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు వచ్చేసారు మేడం.
సో మరి ఇప్పుడు మీరు బంధువుల దగ్గరికి వచ్చేసరికి నువ్వు తినకపోతే తినకు, పిల్లలకు కూడా ఎందుకు పెట్టట్లేదు, కొన్ని సమస్యలు మనం ఎదుర్కొంటాం.
అవును. హ్మ్. అవును.
సో అలా మీరేమైనా సమస్యలు?
అవును. అడిగారు. మా ఫ్రెండ్ మామూలుగా ఫ్యామిలీలో మామూలుగా ఫంక్షన్స్‌కెళ్తాం కదా! వాళ్ళంటారన్నమాట. "నువ్వు తినవు, మీ పిల్లలకి పెట్టవు, మీ హస్బెండ్‌కి పెట్టవు." నేను ఒకటే చెప్పాను, వాళ్ళకేం ఫోర్స్ చేయలేదు. కాకపోతే వాళ్ళంతా వాళ్ళు ఫీల్ అయ్యారు. తింటే తింటే ఎలా ఉంది? తినకపోతే ఎలా ఉంది? పిల్లలు ఇవాళ రేపు అంతా ఎడ్యుకేటెడ్, ఎక్కువ సోషల్ మీడియాకి బాగా ఎక్స్‌పోజ్ అయ్యి ఉన్నారు. ఇప్పుడు చికెన్ కోళ్ళకి వాటికి ఇవన్నీ స్టెరాయిడ్స్ అవన్నీ ఇస్తున్నారు. అవి ఎట్లా ఇచ్చి ఇంజెక్ట్ ఇచ్చి ఎట్లా అవుతుంది, ఆడపిల్లలకి పీసీఓడి ప్రాబ్లమ్స్ ఇవన్నీ వింటున్నారు పిల్లలు. ఆటోమేటిక్‌గా మనం చెప్పినా చెక్కపోయి చెప్పకపోయినా పిల్లలకి ఏంటంటే ఆహా! మనం తింటే ఇన్ని హెల్త్ ఇష్యూస్ వస్తాయా?
ఓకే.
మెయిన్ థింగ్ ఏంటంటే సోషల్ మీడియాలో ఇలా ఇప్పుడు ఎక్కువ నాలెడ్జ్ బాగా పిల్లలకి బాగా పెరుగుతుంది. నాన్ వెజ్ అంటే అంత పెద్ద ఇదేం కాదు. వెజిటేరియన్ అయితే అది నార్మల్‌గా ఆర్గానిక్‌గా నీకు ఏదైనా ప్రకృతి అందిస్తుంది. ప్రకృతి అందించింది ఏదైనా మనం ఆస్వాదించవచ్చు. అది ఇప్పుడు ఈ నాన్ వెజ్ అనేది ఏంటంటే ఫ దాన్ని ఫస్ట్ చంపేస్తాం. చంపేసిన తర్వాత తింటారు. అది ఏదైనా జీవహింస. జీవహింస చేసింది దాన్ని ఇప్పుడు మనమే ఇదే ఇప్పుడు ఎవరో వరకు ఎందుకండి, ఇప్పుడు మనం చనిపోతే మన మనోళ్ళే మన ఇంట్లో ఉంచరు, తీసుకెళ్ళి బయట వేసేస్తారు.
అవును, బయటేస్తారు.
అంత అంటరానోళ్ళం అయిపోతాం అప్పుడు వారికి వాళ్ళు.
అవును
ఎందుకంటే నేను దగ్గర దగ్గర ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి దగ్గర దగ్గర చూస్తున్నాను అనమాట చనిపోయిన వాళ్ళని. అప్పుడు వారికి అంత ప్రేమగా ఉన్న వాళ్ళైనా కానీ మనం ఒక్క నిమిషం మన జీవి ఈడ్చేసిందంటే మనం బయట ఆటోమేటిక్గా ఒక డబ్బాలో పడేస్తున్నారు. ఏ ఎంతసేపు నా ఇది నా ఇది అనుకున్న వాళ్ళు కూడా రారు దగ్గరికి. ఏదో అమ్మ ముట్టుకుంటే ఇంకేముంది, ఇంకెళ్ళిపోవాలి, స్నానాలు చేసేయాలి ఇన్ని చెప్తారు.
అవును.
ఒక్క అలా మరి నువ్వు చంపేసిన దాన్ని అయితే తెచ్చుకొని శుభ్రంగా నీట్గా కడుక్కొని అన్నీ శుభ్రం చేసుకొని తింటున్నావు. మరి పనిమాల స్టవ్ మీద పెట్టుకొని శుభ్రంగా అన్నీ వండుకొని తింటున్నాం కదా.
అప్పుడు మరి దాన్ని ఎలా తింటున్నారు?
అదే మరి అదే అంటే నాకు అసలు ఈ మధ్యన కొంచెం డెత్స్ ఎక్కువ చూస్తున్నాను మేడం. అప్పటి నుంచి నాకు ఈ ఆలోచన వచ్చిందన్నమాట. ఎంత చిన్న చిన్న ఏజ్ పిల్లలు సూసైడ్ చేసుకోవడము, ఆన్ the spot strokes రావడం, చనిపోవడము. నేను చూసిన వారికి మాకు తెలిసిన వాళ్ళు వాళ్ళు ఎక్కువ ఆ పిల్లోడు బాగా నాన్ వెజ్, ఒక టైం లేదు ఏం లేదు, ఏ చెప్పినా వినలేదు. ఎంత ట్వంటీ సిక్స్ ఇయర్సే అంతే, స్ట్రోక్ వచ్చింది, ఇదైపోయాడు. ఇంకేం చేసేది ఏముంది, ముందు నుంచి చెప్తే వినలేదు. ఏదైనా కానీ మనము ఒకరికి మంచే చెప్తాం కానీ శాకాహారం వల్ల ఇది బెనిఫిట్, నాన్ వెజ్ తినటం వల్ల అది మీ ఇష్టము.
అవును.
ఇది ఒకసారి వాళ్ళు ఒకసారి ధ్యానంలో కూర్చున్నాం అనుకోండి, అది ఆటోమేటిక్గా అనుభవం అనేది వస్తుంది, ఇన్నర్ వాయిస్ అనేది వస్తుందండి. నాకు తెలిసినంత వరకు అయితే నాకైతే ఆ ఇన్నర్ వాయిస్ వచ్చింది, చెప్పింది. ఆ డే వన్ నుంచి నేను ఇంతవరకు నాన్ వెజ్ అయితే తినలేదండి. మా వాళ్ళు చెప్తారు తినండి చెయ్యండి, నువ్వు పిల్లలకి పెట్టట్లేదు అది ఇది. మా వాళ్ళు కూడా అదే అంటారు, మా మమ్మీ మాకేం అలా ఏం చెప్పలేదు, తినద్దు చెయ్య, ఫోర్స్ ఏం చేయలేదు, మేమంతా మా అంతా మేమే మానుకున్నాము అనేసి అన్నారు అట్లా.
అట్లా.
ఇప్పుడు మనకి శాకాహార ర్యాలీలు తీస్తూ ఉంటారు కదా మేడం, మీరు ఎన్నిసార్లు పార్టిసిపేట్?
నేను రెండుసార్లు ర్యాలీలో పా పార్టిసిపేట్ చేశాను. స్టార్టింగ్ ఫస్ట్ టైం వచ్చినప్పుడు నాకు అప్పటికే నాకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి కదా, అమ్మో అంత దూరం నడుస్తానో నడవలేను అనుకున్నాను. కానీ ఆ స్లోగన్స్ తీస్తూ అదంతా తిరుగుతుంటే ఎక్కడ లేని ఎనర్జీ వచ్చిందంటే అంత ఎనర్జీ వచ్చింది. నిజంగా నేనే ఇంత దూరం నేనే నడిచానా అనిపించింది. ఇక ఫస్ట్ టైం అలవాటు అయిపోయింది కాబట్టి రెండోసారి కూడా అట్లానే. కానీ ఏంటంటే ఆ స్లోగన్స్ ఇచ్చినప్పుడల్లా మనకి లోపలికి ఒక తెలియని ఎనర్జీ అనేది ఎంటర్ అవుతుంది. మనం మామూలుగా హింస చోడో హంస పక్కడో అట్లా మామూలుగా శాకాహారమే అమృతాహారం ఇట్లా మామూలుగా చెప్పుకుంటూ వెళ్తూ ఉంటాం కదా.
సో ఎలాంటి స్లోగన్స్ చెప్పేవాళ్ళు?
అట్లీస్ట్ మనము మెసేజ్ అందరికీ సెండ్ చేస్తున్నాం. తీసుకుని ఈ మామూలుగా మనం చేసే ఈ స్లోగన్స్ వల్ల ఇంత అంత పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. వెళ్ళే వాళ్ళకి
ఎస్, అసలు ముందు శాకాహారం యొక్క ప్రాముఖ్యత కూడా వాళ్ళకి అర్థమవుతుంది.
అట్లీస్ట్ వాళ్ళకి రీచ్ అవుతుంది. ఆ రీచ్ అయిన దాంట్లో ఒక్క టెన్ పర్సెంట్ వచ్చినా చాలు. ఒక ఇప్పుడు ఉన్నారు, ఇప్పుడు స్టార్ట్ సార్ స్టార్ట్ చేసేటప్పటికి ఒక ఒక టెన్ మెంబర్స్ ఉండి ఉంటారు. ఆ టెన్ మెంబర్స్ ఇంకో టెన్ మెంబర్స్ అయ్యారు. ఇప్పుడు అట్లా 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 చా ఒక దగ్గర దగ్గర బాగానే అయిపోయారు. ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ పైనే వస్తున్నారు ఇక్కడికి. అది ఇప్పుడు బీరంగూడ సెంటర్కి వస్తున్నారు.
ఇక్కడికి ఈ బీరంగూడ సెంటర్కి.
ఇప్పుడు సారే స్టార్ట్ చేయకపోతే అసలు ఇది ఉండేదే కాదు,
అవును, ఈ టూ హండ్రెడ్ మెంబర్స్ కూడా వచ్చేవాళ్ళు కాదు.
వచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు మనం అలా కాలనీ కాలనీకి తిరుగుతూ ర్యాలీ చేసుకుంటూ చెప్పుకుంటూ వెళ్తే ఇంతో అంత ఎవరో ఒకరు దానివల్ల ఇదయ్యి వచ్చి జాయిన్ అవుతూ ఉంటారు. అడుగుతూ ఉంటారు అన్నమాట. మామూలుగా పాంప్లెట్స్ పంచినప్పుడు అడుగుతారు, మీరు ఎందుకు పంచుతున్నారు, ఏం చేస్తారు, ఏంటి అని. ఇలా మెడిటేషన్ చేయడం వల్ల హెల్త్ ఇష్యూస్ కానీ ఏవైనా కానీ ప్రతి ఒక్కటి బాగుంటుంది. ఒకసారి వచ్చి కూర్చోండి, చూడండి. ఇప్పుడు నేనైనా మా ఫ్రెండ్స్ కైనా మా చుట్టాలకైనా ఎవరికైనా కానీ అదే చెప్తాను, ఫస్ట్ మీరు ఒకసారి కూర్చోండి, కూర్చున్న తర్వాత మీకు అర్థమవుతుంది. అది ఆటోమేటిక్గా ఎవరైనా కానీ ఫస్ట్ కూర్చున్నారనుకోండి, ఒకసారి కూర్చుంటే ఒక రెండు నిమిషాలు ఇదవుతారు, తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళే సెట్ అయిపోతారు. చాలా మటుకు కూర్చుంటారు అని నాకు తెలిసినంత వరకు కూర్చుంటారు అట్లా.
సో మరి ఈ నాన్ వెజ్ తినడం వలన అంటే భూమాతకి, ప్రకృతికి ఎలాంటి నష్టం కలుగుతూ ఉంటుంది?
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు నాన్ వెజిటేరియన్ ఇప్పుడు ఎక్కువ తినటం వల్ల అంటే అసలు ఇప్పుడు జనాలు ఎలా తయారైపోయారంటే ఇప్పుడు ఆ తినటం వల్ల క్యూరియాసిటీ మామూలుగా ఎక్కువ అయిపోయింది. చూస్తున్నారు కదా ఈ మధ్యన అన్ని సోషల్ మీడియా టీవీల్లో వాటిల్లో ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది అంటే కొంచెం నేనైతే దానివల్లే అనుకుంటున్నాను.
అంటే ఈ ప్రకృతి వైపరీత్యాలు రావడము, లేకపోతే కరోనా లాంటివి ఇవన్నీ రావడానికి కూడా ఈ జంతువులను ఎక్కువ హింస పెట్టడము.
అదే మనం జంతువులని హింస పెట్టి వాటి ఒక ఇది మన మీద ప్రభావం పడుతుంది. మెయిన్ థింగ్ వాటి మీద, దానివల్ల మన మీద ఇది అవుతుంది.
సో మరి ఇప్పుడు వస్తున్న జనరేషన్కి అవనివ్వండి, లేకపోతే ఉన్న వాళ్ళకి అవనివ్వండి, వెజిటేరియన్ గురించి చెప్పాలనుకుంటే మీరు ఏం చెప్తారు?
నేను అదే చెప్తానండి, వెజిటేరియన్ అంటే మెయిన్ ఆర్గానిక్, అది మనకు ప్రకృతి అందించింది. మనము దాన్ని తీసేవిస్తే మన బాడీ చాలా బాగుంటుంది, పొల్యూషన్ అనేది ఉండదు. లోపలికి వెళ్ళిన తర్వాత అది ఈజీగా డైజెషన్ అయిపోతుంది.
ఎనర్జీ సి మన నాన్ వెజ్ తింటేనే బలం అనుకుంటాం, కానీ వెజిటేరియన్లో కూడా చాలా ఉన్నాయి. దానికి సమ్ దానికి సమానంగా మనం అవి తీసుకోవడం వల్ల మనకు కూడా అన్నీ కరెక్ట్గా అందుతాయి, ప్రోటీన్స్ కానీ ఏవైనా కానీ. మరి నాకు ఎనిమిక్గా ఉన్నాను, అయినా మరి నేను నా బ్లడ్ లెవెల్స్ పెరుగుతున్నాయి అంటే నేను దాని తగ్గట్టుగా వెజిటేరియన్లో అన్నీ తింటున్నాను, చేస్తున్నాను, తాగుతున్నాను, నిదానంగా పెరుగుతుంది. నేనే ఎగ్జాంపుల్ అండి. నేను ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి బాధపడుతున్న దాన్ని నేను ఇంత ఇదిగా అయ్యాను అనుకుంటే మట్టుకి మీరు చూడండి, బీయింగ్ ఏ నాన్ వెజిటేరియన్ తిన్నా నేను అవ్వలేని దాన్ని బీయింగ్ ఏ వెజిటేరియన్ నేను ఇంత బాగా అయ్యాను. అందుకనే కంపల్సరీ వెజిటేరియన్ అవ్వండి అనేసి చెప్తాను నేను.
సో ట్వంటీ ఇయర్స్ నుండి సఫర్ అవుతున్న ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్ ఏవైనా ఉండనివ్వండి, కేవలం మీరు ధ్యానం స్టార్ట్ చేసి వెజిటేరియన్ అవ్వడం వలన వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఇరవై సంవత్సరాల నుండి ఉన్నాయన్నీ మీరు సాల్వ్ చేసుకున్నారు.
ధ్యానం వల్లే. అవును, సాల్వ్ చేసుకున్నాను,
సో వెజిటేరియన్ అనేది హెల్త్ మంచిగా అవ్వడానికి, మన థాట్ చేంజెస్ అవ్వడానికి, మన ఆలోచన విధానము, కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా బిల్డ్ అవ్వడానికి ఎంతో సపోర్ట్ చేస్తుంది అని.
సపోర్ట్ చేస్తుంది.
Yeah, thank you ma'am, thank you so much.
Okay, thank you,
ఎంతో అద్భుతంగా చక్కగా మీ జర్నీని తెలియజేశారు. Thank you so much. Thank you.
thank you madam.
So viewers, మరి విన్నారు కదా శాకాహారం యొక్క ఉపయోగాలు ప్రాక్టికల్గా మన కళ్ళ ముందే ఎంతోమంది కనబడుతున్నారు. విని వినడమే కాకుండా దాని నిత్య జీవితంలో మనం ఆచరించడం వలన మన జీవితం కూడా ఎంతో అద్భుతంగా తయారవుతుంది. మరొక ఎపిసోడ్లో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.